ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు రంక్ రోడ్లో లో యాక్చువల్ గా ఈరోజు తిరుగుతున్నాం రంక్ రోడ్ లో ఆనంద్ సెంటర్ అంటారు అక్కడ నుంచి స్టార్ట్ చేసాము అయితే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉంటాయి మెయిన్ రోడ్ లో ఈ షాప్స్ లో యాక్చువల్ గా ఇప్పుడు మార్నింగ్ కొన్ని షాప్స్ తిరిగితే ఎక్కడికపోయినా పోయినా అనేకమైన స్పందన ఉంది స్పందన అంటే వాళ్ళు ఒకటే మాట్లాడేది సార్ తెలుగుదేశం ఎంతో డెవలప్ చేశారు నెల్లూరు అంటే ఒక రంగంలో కాదు అన్ని రంగాల్లో అంటే రోడ్లు కావచ్చు డ్రైన్స్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు లేదా అండర్ గ్రౌండ్ సివరేజ్ కావచ్చు పార్కులు కావచ్చు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు మున్సిపల్ స్కూల్ బిల్డింగ్స్ అదేవిధంగా నెక్లెస్ రోడ్ కావచ్చు బారాషాహి దర్గా కావచ్చు లేదా ఘాట్లు కావచ్చు కోనేరు కోనేరుని మోడర్నైజ్ చేయడం కావచ్చు ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు అండ్ రోడ్స్ అసలు నేనైతే ఆశ్చర్యపోతున్నా వాళ్ళందరూ ఎంట్రీ అండ్ రోడ్స్ అంటున్నారు ఆ రోజు అండ్ రోడ్స్ అనేది ఏంటంటే తుమ్ములూ నెల్లూరు సిటీని చేయాలంటే అండ్ రోడ్స్ ఉండాలి ఎందుకంటే డెవలప్ అయిన కంట్రీస్ అంతా ఎంట్రీ అండ్ రోడ్స్ ఉంటాయి అందుకని అక్కడ డస్ట్ ఉండదు ఎప్పుడైతే డస్ట్ ఉండదో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి అదేవిధంగా అండర్ గ్రౌండ్ సివరేజ్ చేస్తే డౌన్ ఉండవు ఉన్నప్పుడు ప్రజల యొక్క ఆరోగ్య స్థితి మెరుగవుతుంది అదేవిధంగా తాగే వాటరు క్లీన్ వాటర్ అయితే ఆరోగ్య పరిస్థితి మెరుగవుతాయి అందుకని సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి పైప్ లైన్ వేసి నీళ్ళు కావటం జరిగింది ఇలా అనేక కార్యక్రమాలు చేసి వాళ్ళు గుర్తు చేస్తున్నారు పోయిన దగ్గర వాళ్ళు గుర్తు చేసి మీరే రావాలి ఆ మిగిలిన ఫైవ్ టెన్ పర్సెంట్ వర్క్స్ ని మీరే పూర్తి చేయగలరని చాలా చక్కగా వాళ్ళు నిజంగా నాకు వాళ్ళు ఆ మాట చెప్తుంటే అందు నేను ఆనందంగా ఉంది ఎందుకంటే ఎప్పుడైనా ప్రజలకు సేవ చేస్తే ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు అనేది యాక్చువల్ గా ఈరోజు వాళ్ళ దగ్గరికి పోతుంటే తెలుస్తుంది రెండు వేల పంతొమ్మిదిలో పొరపాటు జరిగిపోయింది ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే చేసాం ఇంకా అటువంటి పొరపాటు చేయమని ఇప్పుడు శ్రీనివాసు చెప్పాడు ఒక మహిళ అయితే ఇక్కడ ఇక్కడ పర్చేసింగ్ వచ్చిందంట ఆ అసలు వెరీ ఫెరో మహిళ సబ్బుధర మాట్లాడుతుంది సబ్బు ధర ఇలా అంటే ఆర్థిక వ్యవస్థ కుంగిపోతుంది పద్మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు అవన్నీ ఎవరు తీర్చాలా ప్రజల యొక్క ట్యాక్స్ ద్వారా తీర్చాలా ఇంకా వేరే మార్గాలు లేవు ఆ పద్మూడు లక్షల కోట్లు అయ్యే ఇంట్రెస్ట్ ఎలా తీర్చాలంటే ప్రజల మీద పని చేస్తే తీర్చాలా లేదు ఇండస్ట్రీస్ ని బిజినెస్ ని డెవలప్ చేస్తే వాటి ద్వారా జిఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది దాని ద్వారా తీర్చవచ్చు అయితే ఈ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యాపారాలు డెవలప్మెంట్ పడి ఆయనకి ఇండస్ట్రీస్ అవసరం లే అసలు ఆర్థిక వ్యవస్థ ఎలా ఇంప్రూవ్ చేయాలా ప్రజల ఆదాయాన్ని ఏ విధంగా రిట్రిబుల్ చేయాలి అనే ఆలోచన లేదు అందుకని ఈ రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీస్ బిజినెస్ అందరూ వెళ్ళిపోయారు హైదరాబాద్ హైదరాబాద్ ఒక పక్క ఇది ఒక చెన్నై ఒక పక్క వచ్చి అన్నారు అందరూ వెయిట్ చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళా ఇక్కడికి వస్తే ప్రశాంతమైన వాతావరణంలో చేసుకుంటాం ఇంకోటి వ్యాపారస్తులు కోరుకునేది ప్రశాంతమైన వాతావరణం ఇప్పుడు కూడా వ్యాపారం చేసుకునే వాడికి ధర్నాలు అరుపులు కేకలు దౌర్జన్యాలు తర్వాత వాళ్ళని పీడించారు వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయటాలు ఇలాంటి కోరుకోరు ప్రశాంతంగా ఉండే వాతావరణం కోరుకుంటారు గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో నెల్లూరులో ఎటువంటి అలజడి లేకుండా మెయింటైన్ చేశాం ఏ వ్యాపారస్తులు జోలికి పోలా ఎవరిని మేము ఇబ్బంది పెట్టలేదు నేను చాలా క్లియర్ గా ప్రతి నాయకుడికి చెప్పాను వాళ్ళ వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకోనండి వ్యాపారాలు వృద్ధి అయితే వాళ్ళ ఆదాయం పెరిగితే ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది దాని ద్వారా మనం డెవలప్ చేయొచ్చు సంక్షేమం చేయొచ్చు ఆ ప్రిన్సిపల్ ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది మళ్ళా సుపరిపాలన అంటే పేదలు నిర్పేదలకు సంక్షేమాలు అదే విధంగా ప్రజలకు కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది ఈరోజు రంగోడ్ లో నల్ డివిజన్ ఇప్పుడు నారాయణ గారి మహాశక్తి ప్రోగ్రాం గెలుత ఉంది ఎక్కడికి వెళ్ళినా గతంలో ఏదో జరిగిపోయింది జరిగిపోయింది ఈసారి మీరు గెలుస్తారు మీరు గెలవాలి కూడా ఎందుకంటే ప్రజల్లో ఒక మార్పు వచ్చింది ప్రజలంతా కూడా ఒక అభివృద్ధిని కోరుకుంటున్నారు అభివృద్ధి కావాలి మాకు మా ఇది మా నెల్లూరు మా నెల్లూరు బాగుండాలని ఊర్లో చెప్పుకోవాలి అంటే దానికి నారాయణే కావాలి గతంలో అంత అభివృద్ధి చేసిన నారాయణ ఆ రోజు పరిస్థితులు ఓడిపోయారు ఈసారి ఓడకూడదు మేము అందరం కూడా దిగుతాము అనే టైప్ లో ప్రతి అంగట్లు గాని ప్రతి శ్రమ్ గాని గానీ ఇప్పుడే ఒక అంట ఆమె పాపం చెప్పోతుంది ఒక నిజంగా పేద మహిళ ఇది పేద మహిళ ఇప్పుడే జస్ట్ ఒక అంగడ ముందు సార్ మేము బయట పెడితే ఇంకా మా మా పెన్షన్ చేస్తున్నాం భయపడుతున్నాం అందరం అనుకున్నాం లోపలి కోట్లేదు సార్ సబ్బు కూడా ఎనభై రూపాయలు చేసాడు మామూలు బియ్యం అన్ని పే చేశారు కానీ సబ్బు కూడా పెంచేస్తాం సార్ అని చెప్పి అది తిట్టిపోతా ఉంది ఇలాగా అన్ని రేట్లు పెట్టడం కాక ఒక జనంలో ఒక అభివృద్ధి చూడాలని ఒక ఆకాంక్ష వచ్చింది ఎందుకంటే ఒక ఆదివారం అయితే ఈరోజు ఎక్కడికైనా వెళ్తున్నారు వాళ్ళు ఏ పార్కు పోయినా ఎక్కడ పోయినా పిల్లలు ఆడుకుంటున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అంతకుముందు అది లేదు వాళ్ళు ఈరోజు ఎంత ఎవరు చేశారంటే గతంలో నారాయణ గారు చేశారు ఇప్పుడు ఇప్పుడు తెలిసిన ఎమ్మెల్యే గారు ఈయన అనిల్ అనిల్ ఒక పని చేయలేదు ఒక మాట చేయలేదు మాట కాళ్ళు ఎత్తడం తప్ప ఎవరిని విమర్శించని కేవలం ఒక అభివృద్ధి గురించే మాట్లాడే నారాయణ మాకు కావాలి ఒక అభివృద్ధి గురించి చేసే నారాయణ మాకు కావాలి అభివృద్ధి కావాలంటే నారాయణ కావాలి అని ప్రజలు డిసైడ్ అయిపోయారు ఇంకా లాంచ్ ఎన్నికలు ఓట్లు వేయడం దానికి గెలిపించడం యాభై ఏళ్ళ పై నారాయణ గారు గెలుస్తారని చెప్పి ఈరోజు ప్రజలే చెప్తున్నారు తప్పకుండా నారాయణ గారు గెలుస్తారు